కూడా చేయాల్సింది అధికారులకు సంబంధించింది, ఎక్స్పర్ట్స్ సంబంధించింది, ఇంజనీర్లకు సంబంధించింది.
బడిగంట మోగింది. వేసవి సెలవు ముగియటంతో నేటి నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. సుమారు యాభై రోజులు పుస్తకాలను పక్కన పెట్టి ఆటపాటల్లో మునిగిన విద్యార్థులు మళ్లీ బ్యాగులు తగిలించుకుని బడిబాట పట్టారు. తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు జిల్లాల్లోని రెండు వందల పది ప్రైమరీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ క్లాసులను ప్రారంభిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ఐదు వేల ఆరు వందలకు పైగా బడుల్లో కంప్యూటర్ ల్యాబ్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు యూనిఫామ్స్, బుక్స్, మధ్యాహ్న భోజనం తదితర సౌకర్యాలు కల్పించనున్నారు. మరోవైపు ఏపీలోని ఇవాల్టి నుంచే పాఠశాలలు ప్రారంభమవుతున్నాయి. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సునీల్,
రీఓపెన్ కాబోతున్నాయి. వేసవి సెలవుల తర్వాత స్కూల్స్ ప్రారంభం కాబోతున్నాయి. ఇక ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా ఈ రోజు ప్రారంభం కానున్నాయి. ప్రభుత్వ పాఠశాలలో ఇప్పటికే ఆ, అన్ని కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ప్రధానంగా ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం ప్రీ ప్రైమరీ క్లాసెస్ ను కూడా ప్రారంభించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి నిన్నే ఉత్తర్వులు వెలువడ్డాయి. కానీ పూర్తి స్థాయిలో అంటే క్లాసుల నిర్వహణ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఇంకా కూడా వివరాలు అయితే ప్రకటించాల్సిన అవస ప్రకటించాల్సి ఉంది. ఇంకా ప్రస్తుతం జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో మాత్రం అంగన్వాడీతో కలిసి ఆ పిల్లల్ని ఆ స్కూల్లో చేర్చే అవకాశం ఉంది. ఒక ట్యూటర్ ని కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకు ఈసారి ఒక వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుందనే చెప్పాలి. విద్యాశాఖ కమిషన్ ఇచ్చినటువంటి ఈ నివేదిక మేరకే ప్రీ ప్రైమరీ క్లాసెస్ ను ప్రభుత్వం రన్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు జిల్లాల్లో అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మొత్తం కూడా రెండు వందల పది ప్రాథమిక పాఠశాలలో ఈసారి ఈ ప్రీ ప్రైమరీ క్లాసులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇంకా అంగన్వాడీలో ఉన్నటువంటి స్కూల్ పిల్లల్ని ఇందులో జాయిన్ చేసి ఈ ప్రీ ప్రైమరీ కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. ఇక కొత్తగా ఇప్పటికే ప్రతి పాఠశాలలో కూడా కంప్యూటర్ క్లాసులు నిర్వహిస్తున్నారు. గత ఏడాది ఐదు వందల పదమూడు ప్రాథమిక పాఠశాలలో ఏఐ ఆధారితంగా వాళ్లకు శిక్షణ ఇస్తున్నారు. ఈసారి ఇంకా దాన్ని విస్తృతం చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఐదు వేల ఆరు వందల యాభై ఒకటి ప్రాథమిక పాఠశాలలో ఈసారి ఏఐ ఏఐ ఆధారిత మైనటువంటి శిక్షణ విద్యార్థులకైతే ఇవ్వబోతున్నారు. ఇక కేవీ జీవీబీలో కూడా ఇప్పటికే అడ్మిషన్స్ కూడా పూర్తి కావచ్చాయి, ఇంటర్మీడియట్ కి అందుబాటులోకి రానున్నాయి. మరోవైపు మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా గురుకులాల్లో కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ పాఠశాలలలో అడ్మిషన్స్ కూడా ఆ మే చివరి వారానికి పూర్తయ్యాయి. దాదాపు యాభై వేల మందికి పైగా విద్యార్థులు జాయిన్ అయ్యారు. వాళ్ళకి సంబంధించి కూడా ఇప్పటికే అడ్మిషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఈసారి ఇప్పటికే పాఠ్య పుస్తకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అనుకున్న సమయానికి అందిస్తారనేది చూడాలి. అదేవిధంగా విద్యార్థులకు యూనిఫామ్ కూడా ప్రభుత్వం అందిస్తుంది. మరి అవి ఇన్ టైంలో అందుతాయా లేదా అనేది చూడాలి. ఇక కొత్తగా ఇప్పటికే ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్ కూడా స్టార్ట్ చేయాలనుకుంది. అవి ఈ వచ్చే సంవత్సరానికి అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మొత్తం మీద బడిబాట కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం నిర్వహిస్తా ఉంది. ఈ పది రోజుల పాటు ఆ కార్యక్రమాలు ఉండబోతున్నాయి. కొత్తగా పాఠశాలలో చేర్చే విధంగా పాఠశాలని వాళ్ళని అంటే ఎవరు కూడా స్కూల్ కి రాకుండా ఉండకుండా ఇంటి దగ్గర ఉంటారో వాళ్ళని గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్చుకునే విధంగా ఒక వినూత్న కార్యక్రమాలు అయితే ప్రభుత్వం చేస్తూ ముందుకు వెళ్తుంది. ఇక మొత్తం మీద చూస్తే గతానికంటే భిన్నంగా కొన్ని వినూత్న కార్యక్రమాలు చేపట్టేందుకు విద్యాశాఖలో నిర్ణయించారు. ప్రస్తుతం సీఎం వద్దే విద్యాశాఖ ఉంది కాబట్టి రానున్న రోజుల్లో విద్యా వృద్ధులను సంఖ్యను పెంచడమే కాకుండా వాళ్ళకు మెరుగైన శిక్షణ ఇచ్చే దిశగా ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. Shivani.
Right, thanks for update Sunil.